అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అయిపోయిందని వైసీపీ యొక్క ఛానల్లో, అది కూడా చాలా కీలకమైనటువంటి డిబేట్లో ముఖ్యమైన వ్యక్తులు, అందులో మీడియాలో సీనియర్లు అలాంటి వ్యాఖ్యలు చేయడము, వాటికి అవకాశం ఇవ్వడము చాలా దారుణమైన విషయం. ఖచ్చితంగా చెప్పాలంటే ఇది మామూలు తప్పు కాదు, చాలా తీవ్రమైంది, ఇన్సెన్సిటివ్. రాజకీయ పార్టీలు సమస్యలు సందర్భాలు ఏమైనప్పటికీ పరస్పర ద్వేషాలు తప్ప, దొరికితే ఏదో దెబ్బ కొడదామని తప్ప దాని పర్యవసానాలు ఏంటి, ఎవరిని ఉద్దేశించి ఎవరిని కించపరుస్తున్నాము, ఎంత గాయపరుస్తుందన్న కనీసమైన స్పృహ కూడా లేకుండా పోవడం వల్ల ఇటువంటివి మాట్లాడుతూ ఉంటారు. అమరావతి వేశ్యల రాజధాని, అసలు అమరావతి కట్టాలి. రెండవది అమరులు అమర లోకం అంటే అంటారని చంద్రబాబు అప్పుడు అన్నారు, అది అలా స్థిరపడింది, ఓకే మాట్లాడుతుంటారు, కట్టాలి వేగంగా. అమరావతి ఎలా చేశారు, ముందు వెనకలు ఆలస్యాలు, మూడు రాజధానులు, ఇప్పుడు మళ్ళీ చేస్తున్న ప్రయత్నాలు, వీటి మీద ఏమైనా మనం మాట్లాడచ్చు. కానీ ఈ విధమైన వ్యాఖ్యలు ఏంటంటే, అందులో మహిళలను గతంలో మూడు రాజధానులు అన్నప్పుడు అక్కడ ఆందోళన చేస్తున్న మహిళల మీద లాఠీ చార్జీ చేయటము, లేకపోతే పోలీసు నిర్బంధానికి పాల్పడటం, ఇవన్నీ తీవ్ర విమర్శలకు, జాతీయ చర్చకు కూడా దారి తీసాయి కదా. మనమేం ఉద్ధరించింది లేదు కదా, కట్టలేదు కదా, మూడు అని అది లేదు ఇది లేదు అన్నట్టు అయిపోయింది కదా. ఇవన్నీ పక్కన పెట్టి ఆ రాజకీయ పాలనా పరమైనటువంటి తప్పిదాలు అలా ఉంచి అసలు మహిళలను ఆ విధంగా మాట్లాడడం వల్ల అసలు అమరావతి పరిసరాలే పెద్ద కేంద్రాలుగా ఉన్నాయని వ్యాఖ్యానించటం అన్నది బాధ్యత కలిగిన వాళ్ళు చేయవలసిన పనేనా? పదే పదే మహిళలు ఎందుకు వస్తారు చర్చల్లోకి? అసలు మనం అధికారంలో ఉంటే ఒకటి, లేకపోతే ఒకటే. నాకు బాగా గుర్తు, రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్లో మహిళలు అదృశ్యమవుతున్న వాళ్ళు, మిస్సింగ్ ఉమెన్ ఎక్కువగా ఉన్నారు, ముప్పై వేల మంది పైన ఉన్నారు అని ఆయన అన్నప్పుడు ఆ విమర్శ వాలంటీర్ల మీద పెట్టడం పొరపాటు. కానీ మిస్సింగ్ ఉమెన్ అన్నటువంటి కేసు వాళ్ళ గురించి ఆలోచించడంలో ఏం తప్పు లేదని అప్పుడు కూడా విమర్శ. కానీ అప్పుడు మహిళలను అవమానించారు అది ఇదని ఇదే వైసీపీ వాళ్ళు చాలా తీవ్రంగా చేశారు. కానీ ఇప్పటికి వచ్చేసరికి ఇది ఒక నివేదిక, పిఎంపిఎస్సి అనేటటువంటి ఒక సంస్థ, programme mapping population size estimation అని అంటే ఒక ప్రోగ్రామ్ దీనికోసం ఏ స్థాయిలో ఉంటుంది జనాభాను లెక్కేసేవాళ్ళు, వాళ్ళు ఒక మాట చెప్పిన మాట నిజం. ఏమని, దేశంలో సెక్స్ వర్కర్లలో ఆ జనాభా ఆ నిష్పత్తిలో కర్ణాటక మొదటి స్థానంలో ఉంది, ఐదు పాయింట్ పదిహేను పాయింట్ నాలుగు శాతం. తర్వాత స్థానంలో ఆంధ్రప్రదేశ్ పన్నెండు శాతంతో ఉంది. మూడు నాలుగు స్థానాలు మహారాష్ట్ర, ఢిల్లీ ఉన్నాయి. ఐదో స్థానంలో తెలంగాణ ఉంది.
ఏడు పాయింట్ నాలుగు శాతంతో అని ఆ పిఎంపిఎస్సి నివేదిక చెప్పింది. నిజమే, ఇదే ఆందోళన కలిగించేది, బాధ కలిగించేది. మహిళలను లేకపోతే అలా చిక్కుకున్న వాళ్ళని ఎలా కాపాడాలి, వాళ్ళు ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చింది, దీన్ని ఒక సామాజికమైన రుగ్మతగా భావించాల్సింది పోయి అసలు వేశ్యలు అయితే మటుకు మనుషులు కదా, వేశ్యలను కించపరచడం కూడా చాలా పొరపాటు. ఒకప్పుడు నాకు బాగా గుర్తుంది, ఇదే సాక్షి ఛానల్లో నేను చంద్రబాబు నాయుడు ఒకసారి అన్నారు శాసనసభలో, వేశ్యావృత్తి కూడా లైసెన్స్ ఇస్తే ఏమో అవుతుంది అని ఒక ఏదో చర్చ కోసం పెడుతున్నాను. అప్పుడు నేను తీవ్రంగా స్పందించాను, చాలామంది మాట్లాడారు. అది ఒక పెద్ద అప్పుడు ఇప్పుడు కూడా నారాయణ రెడ్డి రాసిన పాటే నాకు గుర్తొస్తుంది. ఎవరు వీరు ఎవరు వీరు పొరపాటున అబలలుగా పుట్టిన విధి వంచితలు, బుసకొట్టే కామాగ్నికి విసిరేసిన సమస్యలు, ఇదంతా. ఈ చివరికి ఏమంటాడంటే ఆయన, ఎవరో తెలుసా ఇంకెవరో తెలుసా, మన రక్తం పంచుకున్న ఆడపడుచులు, మనం జార విడుచుకున్న జాతి పరువులు అంటాడు ఆయన. కాబట్టి నిజంగా అటువంటి పరిస్థితికి బాధపడాలి ఆ మహిళల మీద. కానీ దాన్ని తీసుకొని వచ్చి తలా తోక లేకుండా రాజధానికి ముడిపెట్టి, రాజధాని ఇలా మారిపోయింది, దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధానిగా మారిపోయింది అని ఎగతాళి చేయడం, అపహాస్యం చేయడం ఎలాంటి సంస్కారం, ఎలాంటి సందర్భం అండి అసలు అది. పోనీ అలా నో ఏదైనా పొరపాటు వచ్చింది నేనే అన్నారా అంటే అదే లేదు. ఆ తర్వాత నిరసనలు ఇవన్నీ వచ్చిన తర్వాత మటుకు నేను అప్పుడే ఆపాను ఏదో చెప్తున్నారు. అది అది సమస్య కాదండి. అసలు ఈ ధోరణి మారాలి. ఏది వచ్చినా కానీ మేముంటే ఒక విధం, వాళ్ళుంటే ఒక విధం అన్నట్టుగా ప్రతి దాన్ని కూడా కించపరిచే విధంగా చేయటం. ఇప్పుడు అమరావతిలో వాళ్ళు నిరసనలు తెలిపారు, తీవ్రమైన చేశారు. సరే, వాళ్ళు కూడా ఛానల్ యజమానురాలు అని చెప్పి భారతీ రెడ్డి క్షమాపణ చెప్పాలి, సంస్థ చెప్పొచ్చు, అందులో ఏమీ పొరపాటు లేదు. ఇంకొకటి ఏమో కొంతమంది రాజకీయంగా దీనికి లాభ నష్టాల గురించి, అంటే వైసీపీకి ఇప్పటికే అమరావతి నెగిటివ్ అయింది కాబట్టి ఇలా మాట్లాడడం వల్ల ఇంకా దూరం అవుతారు. నేను రాజకీయ లాభ నష్టాల గురించి మాట్లాడట్లేదు. అసలు ఈ ధోరణి ఏంటి? ప్రతి సమయంలో ప్రతి చోట మహిళలను టార్గెట్ చేసి మహిళలనే పెడుతూ ఉంటే ఇది ఎక్కడికి దారితీస్తుంది? కొద్ది రోజుల కిందట ఆ కిరణ్ అనే అతను మాట్లాడినప్పుడు చంద్రబాబు ఎలా స్పందించారు ఉదాహరణకు, అందరూ బాగుందని చెప్పారు. కానీ మొత్తం ఒక కొన్ని జిల్లాలు కొన్నింటిని ఉండొచ్చు, ఒక సమస్య ఎక్కువగా ఉండొచ్చు, అందులో చెప్తున్నారు కదా, దాన్ని ఎలా చక్కదిద్దాలి? పైగా అదే ఆ నివేదిక ఏమి ఏకైక నివేదిక కాదు. దాని ఆధారంగా రాజధాని మీద ఉన్నటువంటి రాజకీయమైన వ్యతిరేకతను దాన్ని దీన్ని ముడిపెట్టి మాట్లాడటం, చక్కదిద్దుకోకపోవటం ఏ విధమైనటువంటి ఏ విధంగా సమర్థనీయమవుతుంది? ఏమాత్రం సరికాదు. బేషరతుగా దీని మీద ఒక వివరణ ఇవ్వటం ఒకటి. రెండవది, భవిష్యత్తులో అయినా సరే మహిళల గురించిన ప్రస్తావనలు, పిల్లల గురించినవి సెన్సిటివిటీ, వాటికి సంబంధించినటువంటి సున్నితత్వాన్ని దృష్టిలో పెట్టుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎవరినో అనబోయి ఎవరినో అన్నట్టుగా ఇది చాలా పక్కదోవ పట్టిస్తుంది, మహిళలను కించపరుస్తుంది. మహిళలు అంటే వాళ్ళు ఏదో వేరే కాదు కదా, ప్రతి ఇంట్లో సమాజంలో మొత్తంగా ఉన్నవాళ్ళు మహిళలే కదా. కాబట్టి ఏ సెక్షన్ను కించపరచాల్సిన పని లేదు. దాన్ని పైగా రాజకీయాలతో, రాజధానితో, చంద్రబాబుతో, ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్ళు జగన్ పాలించలేదా? ఒకవేళ ఈ పరిస్థితి ఉందంటే దీనికి జగన్ బాధ్యతే ఉన్నదా? ఒక చంద్రబాబునే ఎగతాళి చేస్తామా మనం? జగన్కి ఏం బాధ్యత ఉండదా? జగన్కున్నా చంద్రబాబుకున్నా దానికి రాజధానికి ఏంటి సంబంధం? ఇప్పుడు వైసీపీలో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అప్పుడు మాట్లాడినవి చూస్తే అప్పుడు వాళ్ళు చాలా తమ పవన్ కళ్యాణ్ మీద చాలా తీవ్రంగా మాట్లాడారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు కూడా మాట్లాడాలి కదా, నిజంగా ఒక సామాజిక సమస్యగా దీన్ని ఎలా డీల్ చేయాలి, ఇది ప్రభుత్వం వచ్చిన కొత్తలో ఒక మిస్సింగ్ కేసు తొందరగా సాల్వ్ చేశారని వస్తే మళ్ళీ వెంటనే వైసీపీ వాళ్ళు ఏం రాలేదు అట్లా, ఇది అది నిజం కాదు అని ఏమో వాళ్ళు ఒక ప్రకటన పెట్టారు. ఇవి అసలు మహిళల గౌరవం అన్నది రెండు పార్టీల మధ్య కొట్లాటలో, వాగ్వాదంలో, పరస్పర దూషణల్లో భాగం కాకూడదండి. మరీ ముఖ్యంగా ఒక పదేళ్ల తర్వాత కొంచెమన్నా కదలిక వస్తుందని చూస్తున్న అమరావతి రాజధాని ప్రాంతం, దాన్ని గాయపరిచే విధంగా, కించపరిచే విధంగా మాట్లాడి ఉండకూడదు. వ్యక్తులుగా ఎవరు, దాని నేపథ్యం ఏంటి, దాని గురించి నేను అది ముఖ్యం కాదు. ఏ వ్యక్తులైనా ఎవరెలా మాట్లాడినా పొరపాటే, మాట్లాడనిచ్చినా పొరపాటే, మాట్లాడడానికి వేదిక కల్పించినా పొరపాటే. వెను వెంటనే దీన్ని చక్కదిద్దుకొని ఒక వివరణ, సవరణ, క్షమాపణ కూడా. ఏం హర్ట్ అయ్యారు జనం మన వల్ల అంటే సారీ చెప్పడానికి మనుషులకు పెద్ద భేషజాలు త ఎందుకంటే ఒక ఒక్కసారి చెప్పడం అనేది సహృదయాన్ని, దిద్దుబాటును సూచిస్తుంది. నిజంగా కూడా దిద్దుకోవాల్సినటువంటి అంశం ఇది. ఇంకెవరు కూడా ఈ అంశం మీద, మహిళల మీద, లేకపోతే ఈ ట్రాఫికింగ్ లాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే సెక్స్ వర్కర్ల గురించిన రిపోర్ట్స్ లేకపోతే ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు కానీ దాన్ని రాజకీయ ఆధిక్యత సాధనకు, ప్రత్యర్థుల దూషణకు, ప్రజల మీద వ్యాఖ్యలకు, ప్రాంతాలను గాయపరిచే తతంగానికి లేకపోతే పొరపాటుకు పాల్పడరని కోరుకోవాలి. ఇంకోటి, ఈ నివేదికను సమగ్రంగా చర్చించి ఆ మహిళలు ఎవరు, ఎలా చిక్కుకున్నారు, ఆ విషయాల మీద ఒక సామాజిక పాలనాపరమైన అధ్యయనం జరిపి ఈ పరిస్థితిని మెరుగుపరచడానికి కూడా చర్యలు తీసుకోవాలి.